హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సి విటమిన్ అధికంగా కలిగి ఉండి కడుపు నొప్పి వంటి సమస్యలను తగ్గించడానికి మరియు హార్ట్ డిసీజెస్ను దరిచేరనివ్వకుండా చేయడానికి ఉపయోగపడే capsicum తోటి ఒక మంచి ఫ్రై రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పై 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. అందుకని 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా బాగా దోరగా వేగిన తర్వాత సన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్న క్యాప్సికమ్ని వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజు క్యాప్సికమ్ని వాడాను. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల capsicum త్వరగా సాఫ్ట్గా అవుతుంది. capsicum ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఈ లోపల ఒక గిన్నెలో 2 స్పూన్ల శనగపిండి, పావు స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసుకొని చిక్కగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు capsicum బాగా దోరగా వేగిపోయింది. ఇందులో 1 స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమాన్ని క్యాప్సికంలో వేసుకోవాలి.
ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. శనగపిండిని ఇలా ముక్కలు ముక్కలుగా చేస్తూ బాగా కలుపుకోవాలి. కలిపి ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే శనగపిండి అంతా బాగా ఫ్రై అవుతుంది. సి విటమిన్ అధికంగా ఉండటం వల్ల చలికాలంలో తీసుకోవాల్సిన మంచి రెసిపీస్లో ఇది ఒకటి. అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు హై బీపీ ఉన్నవారు ఈ రెసిపీని ఎక్కువగా తీసుకోవటం అంత మంచిది కాదు. చివరగా కొత్తిమీర చల్లుకుంటే మన టేస్టీ క్యాప్సికమ్ ఫ్రై రెడీ అవుతుంది. ఇది ఏదైనా గ్రేవీ కర్రీలో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.